మనకు మార్కెట్లో చాలా తక్కువ ధరకు దొరికే పండ్లలో జామకాయ ఒకటి. పెరటిలో ఉన్న దాని నుండి వచ్చే పండ్లపైన అంతగా దృష్టి పెట్టలేరు మనవాళ్ళు. మనలో చాలా మంది ఏదైతే చవకగా దొరుకుతుందో దాన్ని అస్సలు పట్టించుకోరు. ఏదైతే చాలా ఖరీదుగా ఉంటుందో దాని వెంట పడుతుంటారు. కానీ చవకగా దొరికే దానిలో విలువైనవి ఉంటే అబ్బా దీన్ని అనవసరంగా ఎన్ని రోజులు మిస్ చేసుకున్నాం కదా అనుకుంటాం. అలాంటి వాటిలో మన పెరటిలో ఉండే పండ్లలో మొదటగా ఉండేది జామ పండు ఒకటే. దీనిలో ఉండే పోషకాలు మనకు మరి ఏ ఇతర పండ్లలో ఇవ్వదు అని చెప్పొచ్చు. జామ పండు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. జామ పండులో ఏ, బి, సి విటమిన్స్ అధికంగా ఉంటాయి. ఈ పండులో పోషకాలు, పీచు ఎక్కువగా ఉండి కొవ్వు తక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునేవారు జామపండు తింటే చాలా మంచిది. జామపండు తినడం వల్ల మలబద్ధకం చాలా వరకు తగ్గుతుంది. షుగర్ ఉన్న వారికి జామపండు చాలా మంచిది. కమల పండులో దొరికే విటమిన్ సి కన్నా జామ పండులో 5 రెట్లు అధికంగా ఉంటుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా ఉత్తమం అంటారు కదా. ఆకుకూరల్లో దొరికే పీచు కంటే జామలో 2 రెట్లు ఎక్కువగా దొరుకుతుంది. యాపిల్లో ఉండే పీచు పదార్థం కంటే జామలో చాలా అధికంగా ఉంటుంది. 10 యాపిల్స్లలో ఉండే పోషకాలు ఒక్క జామకాయలోనే ఉంటాయట. సో తక్కువ ధరకు వస్తుంది కదా అని దాన్ని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఆరోగ్యానికి అందరికీ సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా హెల్త్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.